ధ్యానం అంటే మనసుకు శిక్షణ ఇవ్వడం. దీనివల్ల మనం దేనిపైన దృష్టి పెట్టగలం, ప్రస్తుత క్షణంలో ఉండగలం. ధ్యానానికి ప్రాచీన మూలాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంప్రదాయాల నుండి ఇది వచ్చింది. ధ్యానం అంటే ఆలోచనలను ఆపడం కాదు, వాటిని గమనించడం. తీర్పు లేకుండా గమనించడం నేర్చుకుంటాం. దీనివల్ల మన మనసులను బాగా అర్థం చేసుకోగలం. ధ్యానం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఒత్తిడిని, ఆందోళనను తగ్గిస్తుంది. దృష్టిని, ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. మంచి నిద్రకు కూడా సహాయపడుతుంది. ధ్యానం యొక్క సానుకూల ప్రభావాలను అధ్యయనాలు చూపిస్తున్నాయి. ఇది శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ధ్యానం చేసేవారికి రక్తపోటు తక్కువగా ఉండొచ్చు. వారికి రోగనిరోధక శక్తి కూడా బలంగా ఉండొచ్చు. ధ్యానం విద్యార్థులకు చాలా విధాలుగా సహాయపడుతుంది. ఇది ఒత్తిడిని, ఆందోళనను తగ్గిస్తుంది. ఇది నేర్చుకోవడానికి, మంచి ఆరోగ్యానికి ముఖ్యం. ఉపాధ్యాయులు జ్ఞానాన్ని సులభంగా చేర్చవచ్చు. వారు రోజును ఒక చిన్న ధ్యానంతో ప్రారంభించవచ్చు. కొన్ని నిమిషాలు కూడా చాలా మార్పు తెస్తాయి. విద్యార్థులు చత్వాస్పై దృష్టి పెట్టడం లేదా శ్రవణ్ వ్యాయామాలు చేయవచ్చు. ధ్యానం ఒక ప్రయాణం. దీనికి సమయం, అభ్యాసం పడుతుంది. మీపై మీరు ఓపిక పట్టండి. ప్రతిరోజు కొన్ని నిమిషాలతో ప్రారంభించండి. మిమ్మల్ని నడిపించడానికి చాలా వనరులు అందుబాటులో ఉన్నాయి. యాప్లు, పుస్తకాలు, ఆన్లైన్ కోర్సులు ఉన్నాయి. మీకు ఏది బాగా పనిచేస్తుందో కనుగొనండి. మీ జీవితంలో ధ్యానం యొక్క శక్తిని కనుగొనండి.